నేవీ డే celebrations AP Ex Service Man Federation President Neppali Nageswararao ఆధ్వర్యంలో ఒంగోలు అంబేద్కర్ భవన్లో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, కమిషనర్ వెంకటేశ్వరరావు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ వారు ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంప్ కి సుమారుగా 200 మంది ఉచితంగా కంటి వైద్య సేవలను చేయించుకున్నారని డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ మార్కెటింగ్ manager why Rajinikanth తెలిపారు. అలాగే సిబ్బంది మహమ్మద్ యూనస్ మాట్లాడుతూ, ఈ క్యాంపులో చెక్ చేయించుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే డీమార్ట్ పక్కన ఉన్న మా హాస్పిటల్కి వచ్చి ఉచితంగా వైద్య సేవలు పొందవచ్చని, ఈ అవకాశాన్ని ఒంగోలు నగరవాసులు, జిల్లా వాసులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎక్స్ ఆర్మీ సభ్యులు, డాక్టర్ ఐ హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నేవీ డే సందర్భంగా మన ఒంగోలులోని అంబేద్కర్ భవనంలో డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ తరపున ఉచితంగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయబడ్డది. దీని సందర్భంగా దీంట్లో retirement employees, army employees, defence employees 200 మంది పాల్గొన్నారు. వాళ్ళందరికీ మేము ఉచితంగా ఫ్రీ మెడికల్ క్యాంప్ ద్వారా ఉచితంగా సేవలు అందించడం జరిగినది. దీని సందర్భంగా ముఖ్య అతిథిగా మన ఒంగోలు ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు అండ్ ఒంగోలు మున్సిపల్ కమిషనర్ గారు కె వెంకటేశ్వరరావు గారు పాల్గొనడం జరిగినది. అదేవిధంగా మనకి ఈ డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ తరఫున ఫ్రీ ఓపీ అనేది హాస్పిటల్లో కూడా మేము అందిస్తున్నాము. ఈ అవకాశాన్ని ఒంగోలు ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచు అగర్వాల్ ఐ హాస్పిటల్ తరఫున మార్కెటింగ్ మేనేజర్ why Rajinikanth.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మహమ్మద్ యూనుస్. ఈరోజు ఒంగోలులో అంబేద్కర్ భవన్లో 34వ నేవీ డే సందర్భంగా అగర్వాల్స్ ఐ హాస్పిటల్ తరపు నుంచి ఉచిత కంటి వైద్య శిబిరం క్యాంప్ నిర్వహించడం జరిగింది. దీనికి గెస్ట్గా, నేవీ డే సందర్భంగా గెస్ట్గా ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు మరియు మున్సిపల్ కమిషనర్ కె వెంకటేశ్వర్లు గారు ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. మేము కంటి వైద్యాన్ని ఇక్కడ ఉచితంగా అందిస్తున్నాము. ఇక్కడ మరియు హాస్పిటల్లో కూడా ఉచిత కంటి వైద్యం చేస్తున్నాము. కావున ఈ అవకాశాన్ని ఒంగోలు ప్రజలందరూ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాము.